భగవంతుడి మీద శ్రద్ధ, ప్రీతి, దృష్టి ఉన్నప్పుడు, ఈ మూడు ఉన్నప్పుడు భగవంతుడికి ఇష్టమైన పనులు చేస్తాం మనం. అవేంటి అంటే సర్వ ప్రాణుల మీద ప్రేమ. అన్ని జీవులు భగవంతుడే. జీవుల్ని ప్రేమిస్తేనే భగవంతుడు మనల్ని మెచ్చుకుంటాడు. అహింస మార్గమే భగవంతుడికి నచ్చిన ప్రాణం. పరోపకార బుద్ధి. ఎప్పుడు నేను సుఖపడాలని ఆలోచించరటండి యోగులు. నా వల్ల లోకానికి ఏం మేలు కలుగుతుంది అని ఆలోచిస్తారట. అటువంటి యోగ జీవితంలోకి వచ్చాం. మానవ జన్మ పర్పస్ ఏంటి అంటే యోగ జీవితం జీవించడానికి వచ్చాం. కానీ మనకి ఇవ్వబడిన వనరులు మనం అనుభవిస్తూ భోగం కోసం ఎదురు చూడటం కాదు. యోగే అసలైన భోగవంతుడటండి. ఎందుకు అంటే వాడు పరమాత్మను తెలుసుకున్నాడు యోగి. అందుకే సృష్టిలో అతి భోగవంతుడు ఎవరు అంటే పరమాత్మను తెలుసుకున్న జ్ఞాని అతి గొప్పవాడు అని చెప్పుకుంటారు. ఎప్పుడైతే మనం నిత్యము ధ్యానం చేస్తూ భగవంతుడి మీద ప్రీతి, మనం దృష్టి, శ్రద్ధ పెడతాము, అప్పుడు మనము సాధించలేనిది భూమి మీద ఏది లేదు.